హాయ్ ఫ్రెండ్స్, మీకందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మన channel horror dose with AR. Jinn ఈ పేరు మీరు మీ జీవితంలో ఎప్పుడో ఒకసారి వినే ఉంటారు. రూపాలు మార్చుకునే శక్తి జిన్లకుండే అత్యంత ముఖ్యమైన శక్తి. అవి తమ రూపాన్ని మార్చుకోగలవు. అవి మనిషి, నక్క, కుక్క, పిల్లి ఇలాంటి రూపాన్నైనా మార్చుకోగలవు. జిన్లు మనుషులు లేని ప్రాంతాల్లో, అంటే అడవుల్లో, పాడుబడిన భవనాల్లో లేక పెద్ద పెద్ద చెట్లలో నివాసం ఉంటాయి. మనుషుల్లో లాగే జిన్లలో కూడా చెడ్డవి మంచివి ఉంటాయి. మంచి జిన్లు దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రశాంతంగా ఉంటాయి. చెడ్డ జిన్లు మాత్రం మనుషులను భయపెట్టించడం, వేధించడం, సమస్యలు సృష్టించడం లాంటివి చేస్తాయి. జిన్లకు కూడా కుటుంబాలు, భార్యా బిడ్డలు అందరూ ఉంటారు. ఈ కథలో కనిపించిన Jinn చాలా కాలంగా ఆ ఇంట్లో ఉంటూ ఆ కుటుంబం ఎదుర్కొన్న కష్టాలలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా భయానక వాతావరణాన్ని సృష్టించడానికి కారణమైందని మీరు ఈ కథలో తెలుసుకుంటారు. ఇక మొదలెడదాం మన ఈరోజు కథ. అది 2011వ సంవత్సరం. నేను 2వ తరగతి చదువుతున్నాను. వేసవికాలం మొదలైంది. ఆ రోజుల్లో మా స్నేహితులతో దయ్యాల గురించి తెగ మాట్లాడుకునేదాన్ని. దయ్యం అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, వాటిని చూడాలనే కోరిక నాకు చిన్నప్పటి నుంచే మొదలైంది. ఇంటికెళ్ళి మా అమ్మను పదే పదే అడిగితే తను తిట్టింది. పరీక్షలు ఉండడంతో ఆ టాపిక్ని మర్చిపోయాను. మాకు ఒక తోట ఉండేది, సగం మామిడి సగం జామకాయల తోట. ప్రతి ఏటా ఏప్రిల్ మొదలవగానే వచ్చి జూన్లో స్కూళ్ళు తెరుచుకునే వరకు అక్కడే ఉండేవాళ్ళం. అక్కడ మాకు ఒక ఫామ్ హౌస్ ఉండేది. మా తాతయ్య రఘురాం, మా నాన్న ప్రసాద్ ఉద్యోగం చేస్తూనే ఈ తోటను కూడా చూసుకునేవారు. ఆ వేసవి సెలవుల్లోకి మేము ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాం. ఒకరోజు అర్ధరాత్రి 1 అవుతుంది. నిద్రపోతున్న మా అమ్మ నీళ్ల కోసం లేచింది. ఆ అలికిడికి నాకు కూడా మేల్కో వచ్చింది. అమ్మ వంటగదిలోకి వెళ్ళగా నేను కిటికీ బయట చూశాను. ఆ కిటికీ బయట ఒక పెద్ద పనస చెట్టుంది. నేను చూస్తుండగానే సడన్గా తెల్లటి నీడలాంటి ఆకారం నడుచుకుంటూ వెళ్తుంది. నీడలాగే ఉంది, కానీ తెల్లగా ఉంది. అమ్మ నీళ్లు తాగి లోపలికి తిరిగి వచ్చేసరికి అది మాయమైంది. ఆ రోజు మొదటిసారి దాన్ని చూసినప్పుడు భయం వేయలేదు. ఎందుకంటే అదేంటో ఆ వయసులో నాకు తెలియదు. సెలవులు అయిపోయాక ఇంటికి వచ్చేసాం. వచ్చాక మేము కొత్త ఇంట్లోకి మారాం.
తాతయ్య నానమ్మ ఆ తోటను చూసుకోవడానికి ఫామ్ హౌస్లోనే ఉండిపోయారు. కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుండి మా అమ్మా నాన్నల మధ్య చాలా పెద్ద గొడవలు, మనస్పర్ధాలు జరిగేవి. చిన్న పిల్లలమైన మాకు అవేమీ అర్థమయ్యేవి కావు. అది 2013 మా పెద్దనాన్న కొడుకు చనిపోయాడు. అతని మృతదేహాన్ని మా ఇంటికే తీసుకొచ్చారు. కార్యక్రమాలు అయ్యాక మా అత్త కూతురు అంజలి మాతో పాటే ఉండిపోయింది. మేం ముగ్గురం పిల్లలం అమ్మా నాన్నలతో కలిసి గొడవల మధ్య అయోమయ స్థితిలో ఉండేవాళ్ళం. 2016లో తీరని లోటు మా ఇంట్లో పెద్ద గొడవ జరిగి మా అమ్మ ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఒక ఆడపిల్లకి అమ్మతో చాలా అవసరాలుంటాయి. నా ఫీలింగ్స్ పంచుకోవడానికి ఎవ్వరూ లేక నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. మా నాన్న అమ్మను తలుచుకుంటూ డిప్రెషన్లోకి వెళ్ళి మందులకు అలవాటు పడ్డాడు. కానీ మాకు ఏ లోటు రానివ్వలేదు. తమ్ముడు సాయి చాలా చిన్నవాడు, వాడికి ఏం అర్థమయ్యేది కాదు. నేను మాత్రం రాత్రిల్లో అమ్మ జ్ఞాపకాలను తలుచుకొని ఏడ్చేదాన్ని. అమ్మ చనిపోయేటప్పటికీ ఆమె వయసు 28 సంవత్సరాలే. నేను 7వ తరగతి చదువుతున్నప్పుడు పెద్దయ్యాను. ఇంట్లో నన్ను చూసుకోవడానికి ఆడదిక్కు లేదు. మా నానమ్మ ఆరోగ్యం అంతంత మాత్రమే. మా నాన్న అమ్మమ్మను రమ్మని అడిగినా తన కూతురు చావడానికి కారణం నువ్వే అని కోపంతో రాను అని అంది. మా పెద్దమ్మ వస్తానన్న తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించలేదు. నాన్నతో గొడవలున్నా కనీసం ఈ టైంలోనైనా నన్ను చూడ్డానికి ఎవరూ రాలేదని చాలా బాధేసింది. నాన్న నాన్నమ్మ దగ్గరికే ఫామ్ హౌస్లోకి తీసుకెళ్లారు. అక్కడే నాకు అన్నీ చూసుకున్నారు. ఫామ్ హౌస్ ఇంటిలో ఏదో ఆకారం. నాకు మూడో రోజు అర్ధరాత్రి నిద్ర పట్టడం లేదు. వంటగదిలో ఎవరో ఉన్నట్టు ఏవేవో శబ్దాలు వస్తున్నాయి. ఎవరో నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ ఫామ్ హౌస్ చుట్టూ అడవిలా ఉంటుంది. నాకు భయం వేసింది. కళ్ళు మూసుకొని పడుకున్నాను. అప్పుడే నా చెవి దగ్గర మాటలు వినిపిస్తున్నాయి. కానీ స్పష్టంగా అర్థం కావడం లేదు. ఈ సంఘటన జరిగిన 5 రోజుల తర్వాత ఇంటికి వచ్చేసాం. తమ్ముడు సాయి హాస్టల్లోనే ఉండేవాడు. నేను మ్యాచ్యూర్ అయ్యాక నానమ్మ కూడా మాతో పాటు ఇంటికి వచ్చింది. అప్పుడు తాతయ్య ఒక్కడే తోటను చూసుకునేవాడు. మా పిన్ని అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి వచ్చేది. ఆ రోజు నేను స్కూల్కి వెళ్ళాను. పిన్ని నానమ్మ ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. మా ఇంటి బయట వాష్రూమ్ ఉంటుంది. దాని పక్కన ఎవరో బాల్ కొట్టుకుంటూ వెళ్ళినట్టు పిన్నికి కనిపించింది. వెళ్ళి చూస్తే ఆ బంతి గాల్లోనే ఆడుతుంది.
ఆ బంతి పక్కనే వాష్రూమ్ బయట ఒక నల్లటి పొడవైన నీడ ఉందట. ఇది మిట్ట మధ్యాహ్నం కనిపించింది. పిన్ని భయపడుతుంది. అప్పుడే నానమ్మ వెనుక నుంచి వచ్చి దాన్ని చూసి పిన్ని చేయి పట్టుకుని లాగేసి, ఎవతివే నువ్వు, సిగ్గులేని దానా అని బూతులు తిట్టిందట. ఆ తిట్లకు ఆ దయ్యం గాలిలోనే మాయమైపోయిందట. ఆ రోజు రాత్రి పిన్నికి నిద్ర కూడా రాలేదు, జ్వరం వచ్చింది. మరుసటి రోజు సాయంత్రం నన్ను తీసుకెళ్లడానికి నానమ్మ బస్టాప్కు వచ్చింది. ఇంట్లో పిన్ని ఒక్కతే జ్వరంతో నిద్రపోతుంది. ఆమెకు మెలకువ వచ్చి పక్కనే నానమ్మ పడుకుని ఉందని ఏదో మాట్లాడుతూ పక్కకు తిరిగింది. అంతే, తనకు మళ్ళీ ఆ దయ్యమే తన పక్కకు కనిపించింది. భయంతో కళ్ళు మూసుకుని దేవుణ్ణి తలుచుకుంది. ఒక్క నిమిషం తర్వాత కళ్ళు తెరిస్తే అది వెళ్ళిపోయింది. మరుసటి రోజు భయంతో పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడు నాకు ఇదంతా తెలియదు. కానీ నాకు మాత్రం అప్పుడప్పుడు ఇంట్లో ఏదో నీడ వేగంగా క్రాస్ అయినట్లు, నేను నిద్రపోతున్నప్పుడు నా పక్కనే కూర్చొని నా తల నిమురుతున్నట్లు అనిపించేది. అమ్మ చనిపోయిన కొత్తలో నేను, నాన్న, తమ్ముడు అందరం హాల్లో పడుకునేవాళ్ళం. ఒకరోజు రాత్రి తమ్మునికి మేల్కో వచ్చి చూస్తే మా కాళ్ళ దగ్గర మా అమ్మ కూర్చొని మమ్మల్ని చూస్తున్నట్లు కనిపించిందట. కొన్ని సెకండ్లలోనే మాయమైపోయిందట. నానమ్మ కూడా నిద్రలో ఒక ఆడమనిషి జుట్టు విరబూసుకొని బెడ్ మీద కూర్చొని ఉన్నట్లు కనిపించేదట. కానీ మాతో చెప్పేది కాదు. ఆ రోజు రాత్రి 9 గంటల సమయం అవుతుంది. నాన్న, తాతయ్య, తమ్ముడు కటింగ్కి వెళ్లారు. నానమ్మ టీవీ సీరియల్ చూస్తుంది. నేను మామిడి పండు తింటున్నాను. ఇంతలో ఆ నీడలు నా పక్క నుంచి, ముందు నుంచి, వెనుక నుంచి క్రాస్ అయ్యాయి. చుట్టూ అడవి కదా అని లైట్ తీసుకున్నాను. మామిడి టెంక పడేయడానికి పనస చెట్టు వెనకాల వెళ్ళి వస్తుండగా మా వాష్రూమ్ దగ్గర ఏదో ఎర్రటి చీర కొంగు ఎగురుతూ కొంచెం విరబూసుకొని ఉన్న జుట్టు కూడా ఎగురుతుంది. భయంతో వెంటనే లోపలికి పరిగెత్తి నానమ్మకి చెప్పాను. ఆమె అలాంటిది ఏమీ ఉండదులే అని నన్ను శాంతపరిచింది. ఆ రోజు రాత్రి నాకస్సలు నిద్ర రాలేదు. పదే పదే ఆ సీన్ గుర్తుకొస్తుంది. భయంగా అనిపిస్తుంది. టైం అర్ధరాత్రి 2 అవుతుంది. నేను మళ్ళీ కిటికీలోంచి పనస చెట్టును చూస్తున్నాను. నాకు సైట్ ఉండడంతో బ్లర్గా కనిపిస్తుంది. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, అదొక నల్లని నీడ చెట్టు మీద కూర్చొని పెద్ద ఎర్రటి బొట్టు పెట్టుకొని ఉన్నట్లు కనిపిస్తుంది. భయంలో ఉన్న నేను దాన్ని అలానే చూస్తూ ఉండిపోయాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. మరుసటి రోజు పొద్దున్నే తమ్ముడికి చెప్తే వాడేమన్నాడంటే, వాష్రూమ్కి ఎదురుగా ఒక సపోటా చెట్టు ఉంటుంది. ఒకరోజు తమ్ముడు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తను చెప్పిన ఆ నల్లని నీడ ఎర్రటి బొట్టు పెట్టుకొని ఒక పొగలా ఊగుతూ చెట్టు మీద కూర్చొని తననే చూస్తుందట.
తమ్ముడు ఏమాత్రం భయపడకుండా ఎవరు నువ్వు, మా అమ్మకి చెప్తా అనగానే మాయమైపోయిందట. ఆ దయ్యం మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కనిపించింది. అది అమ్మ ఉన్నప్పటి నుండి ఉంది, కానీ ఎప్పుడూ ఎవ్వరినీ ఏం చేయలేదు, కేవలం కనిపిస్తూ ఉండేది. మా వాష్రూమ్ దగ్గర రాత్రి వేళల్లో ఎవరో ఏడుస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు నానమ్మ స్నానం చేస్తుంటే రాయి కూడా విసిరిందట. నేను 8వ తరగతిలో ఉన్నప్పుడు నానమ్మ నేను పోతే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారని మేము వద్దన్నా వినకుండా జాతకం ప్రకారం రెండో పెళ్లి లేదని తెలిసినా మా నాన్నకు బలవంతంగా రెండో పెళ్లి చేసింది. ఆమె పేరు శారద. శారద మాకు ముందు నుంచే నచ్చేది కాదు. పెళ్లికి ముందే మా నాన్న ఆస్తి మీద తప్ప దేంట్లో ఇంట్రెస్ట్ ఉండేది కాదు. పెళ్లికి ముందే మనం లేచిపోదాం, పెళ్లి తర్వాత నాకు ఏమి రాసిస్తావని అడిగిందట. మా నాన్న వద్దన్నాడు. కానీ ఆమె తన ఇంట్లో వాళ్లకు చెప్పకుండా డైరెక్ట్గా మా ఇంటికి వచ్చింది. ఆమెకు ఆల్రెడీ తులసి అనే ఒక పాప ఉంది. ఆమె పోరు భరించలేక తన భర్త పెళ్ళైన సంవత్సరంలోనే విషం తాగి తర్వాత ఉరి కూడా వేసుకున్నాడంట. మాకు ఇవన్నీ తెలియదు, యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పారు. ఆమె డైరెక్ట్గా మా ఇంటికి వచ్చి మాటలు కలుపుకుంది. మాది కర్ణాటక అయిన హైదరాబాద్ సిటీలో సెటిల్ అయ్యాం. నాన్న ఎంత వద్దన్నా నానమ్మ బలవంతంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది. ఒక నెల వరకు నాతో బాగున్న ఆమె కట్టుబొట్టు బిహేవియర్ అస్సలు నచ్చేదే కాదు. నాకు చాలా నరకం చూపించింది. ఎలాగైనా తన బంధువుల్లో ఎవడికో ఒకడికి నాకు పెళ్లి చేయాలని చూసేది. అలా అయితే ఆస్తంతా తన కూతురు తులసికే రాయడానికి నేనడ్డముండనని చూసేది. కానీ ఆమె ప్రయత్నాలు నానమ్మ నాన్న సాగనివ్వలేదు. నాన్న ముందు ప్రేమగా నటించేది. ఆయన ఇంటికి రాకముందే నన్ను పడుకోబెట్టేసేది. నాకు మా నాన్నకు మధ్య గొడవలు పెట్టేది. నానమ్మను బాగా తిట్టేది. సరిగ్గా చూసుకునేది కాదు. ఆమె పోరు భరించలేక నానమ్మ తాతయ్య ఇద్దరూ ఫామ్ హౌస్లోనే ఉండేవారు. ఇక్కడ నాకు శారద చాలా నరకం చూపించింది. చదువుకోనిచ్చేది కాదు. తులసికి మాత్రం గోరుముద్దలు పెట్టేది. మాకు మాత్రం అన్నం కూడా పెట్టేది కాదు. కొన్ని రోజులు నాన్న కూడా నన్ను పట్టించుకోలేదు. నా బాధలు చెప్పుకోవడానికి నానమ్మ కూడా ఇంట్లో లేదు. ఇవన్నీ చెబితే ఆమె ఆరోగ్యం పాడవుతుందని నేను కూడా చెప్పేదాన్ని కాదు. కొన్ని రోజులు గడిచాయి. నేను 9వ తరగతిలో ఉన్నప్పుడు 2019లో మా నానమ్మ చనిపోయింది. నానమ్మ చనిపోయిన తర్వాత శారద పెట్టిన పోరు అంతులేనిది. ఆమె కూతురు తులసి కూడా తల్లిని మించిన పనులు చేసేది. నానమ్మ చనిపోయాక లాక్డౌన్ వల్ల వరుసగా మేము 4 ఏళ్లు ఫామ్ హౌస్లోనే ఉన్నాం.
దీంతో శారద తన సోకులు సాగడం లేదని ఎలాగైనా మా ఇంటికి వెళ్ళి తులసితో ఉండాలని చూసేది. నేను ఇంటర్ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు మాకు చాలా కేసులయ్యాయి. నేను ఆమె మాటలన్నీ రికార్డ్ చేశాను, పోలీస్ స్టేషన్లో వినిపించాను. ఆ మాటలు విన్న అసిస్టెంట్ ఎస్ఐ ఆమెను కొట్టింది. ఆ తర్వాత నుంచి ఆమె మాతో మాట్లాడడం లేదు. ఆస్తి గొడవలు అయ్యాయి. మేముంటున్న ఇల్లు వాస్తు బాగోలేదని, ఏదో ఒకటి అవుతుందని ఆ స్థలంలోనే కొత్తింటి నిర్మాణం మొదలుపెట్టాం. అందులో సగం ఇల్లు కావాలని శారద గొడవ పెట్టింది. ఆమె చేసిన పనులకు మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత ఇచ్చి పంపడమే ఎక్కువ అని చెప్పేశాం. ఆమె ఒప్పుకోలేదు. కోర్టుకు రమ్మంటే రానంది. పంచాయతీ పెట్టిద్దామంటుంది. ఎందుకంటే ఆమెకు మాయమాటలు బాగా వచ్చు. ఆ గొడవలోనే ఎవరినో ఒకరిని తీసుకొచ్చి 85 సంవత్సరాలున్న మా తాతయ్యనే కొట్టించింది. అంత కుట్ర పనులుంటాయి ఆమె దగ్గర. 2022 నేను ఇంటర్ రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు మా తాతయ్య టీబీ వచ్చి చనిపోయారు. నాన్న అసలు ముందులా లేరు. నన్ను చాలా చీప్గా చూసేవారు. ఆడపిల్ల అని చూడకుండా నాకు 19 సంవత్సరాలు వచ్చినా కూడా కొడుతూ ఉండేవాడు. తాతయ్య లేకపోవడంతో నాన్న మందుకు మరింతగా అలవాటు పడ్డాడు. ఇంటికి తాగి రావడం, తమ్ముడిని నన్ను కొట్టడం రోజు ఇలాగే జరిగేది. ఇన్ని భరించడానికి నాలో ఓపిక లేదు. చాలాసార్లు ఆత్మహత్య చేసుకుందామని అనుకున్నాను. కానీ నాకేమైనా అయితే తమ్ముడు ఏమైపోవాలి, ఉన్నది నేనే, నేను కూడా తోడు లేకపోతే వాడేమవుతాడో అని రోజు ఏడ్చేదాన్ని. మాకు చెప్పుకోవడానికి ఎవరూ లేరు, చూసుకోవడానికి నానమ్మ తాతయ్యలు కూడా లేరు. ఒంటరి జీవితం అయిపోయింది. ఇద్దరం ఒకరినొకరు చూసుకుంటూ బతుకుతున్నాం. తర్వాత కొన్ని రోజులకు తెలిసింది మా ఇంట్లో ఇవన్నీ సమస్యలు రావడానికి కారణం ఒక Jinn అని. మీరు క్లియర్గా గమనించినట్లయితే నా అనుభవంలో కొన్నిసార్లు తెల్లగా కనిపించింది, కొన్నిసార్లు నల్లటి నీడలాగా, ఇంకొన్నిసార్లు ఎర్రటి చీర కట్టుకొని పెద్ద బొట్టు పెట్టుకొని కనిపించింది కదా. ఇన్ని దయ్యాలు ఒకే ఇంట్లో ఉండవు. ఉన్నది ఒక్కటే, అది Jinn. జిన్కు రూపాలు మార్చుకునే శక్తి ఉంటుంది. అది మేం ఫామ్ హౌస్ కట్టక ముందు నుంచే అక్కడ ఉంటుందట. మేము ఫామ్ హౌస్ కట్టేటప్పుడు ఒక పెద్ద చెట్టుని నరకాం. ఆ చెట్టే దాని ఇల్లట. ఆ చెట్టు నరికిన రోజు నుండి అది మా జీవితాల్లోకి వచ్చేసి మాకు కూడా ఎలాంటి ఆనందం లేకుండా చేసింది. ఇది తెలిసిన కొన్ని రోజులకు మాకు దానితో పరిష్కారం దొరికింది. ఇప్పుడు మా జీవితం చాలా ప్రశాంతంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఇక్కడితో ముగుస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా నిజమైన సంఘటనలుంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. లేదా స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు టెక్స్ట్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఇంతసేపు వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు.